Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్చంద్ర కోపంగా గన్ను తీసుకొని వస్తూ ఉంటే అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, బావా బావా ప్లీజ్ బావా, కేపీని షూట్ చేయొద్దు బావా, కేపీ ఎంత కాదనుకున్నా మన మీరా భర్త బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. లేదు అపూర్వ, అడ్డు తప్పుకో, నా శోభను, నా ప్రాణానికి ప్రాణమైన నా శోభను చంపిన ఈ కృష్ణప్రసాద్ బ్రతకటానికి వీల్లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు ఏసీపీ సూర్య శరత్చంద్రకు అడ్డుగా వెళ్ళి, చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోకండి, పోలీసులం మేం ఉన్నాం కదా, తప్పు చేసిన వాడికి శిక్ష పడేలా చేస్తాము అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. లేదు ఏసీపీ గారు, నా భార్య అంటే నాకు చాలా ఇష్టం, నా భార్యను చంపినా ఈ కేపీ కూడా చచ్చిపోవాలి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ప్లీజ్ శరత్చంద్ర గారు, కంట్రోల్ your self, నేను చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈ కృష్ణప్రసాద్ మీ భార్య శోభచంద్రనే కాదు, మా అన్నయ్యను కూడా చంపాడు అనటానికి సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇతనికి శిక్ష పడేలా నేను చేస్తాను ప్లీజ్ అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ఏసీపీ గారు, వీడు నా కళ్ళ ముందుంటే నేను వీడిని ఎప్పుడు చంపేస్తానానని అనిపిస్తుంది, అర్జెంటుగా వీడిని తీసుకెళ్ళండి ఏసీపీ గారు, వీడికి ఉరి శిక్ష పడాలి, నా భార్య ఎలా అయితే చనిపోయిందో వీడు కూడా అలానే చావాలి అని చెప్పి శరత్చంద్ర ఏసీపీకి చెప్తూ ఉంటాడు. సార్, నేను చెప్పేది అర్థం చేసుకోండి సార్, శోభ నా చెల్లెలు, నా చెల్లెల్ని నేనెలా చంపుకుంటాను సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు ఇలాంటి కాకమ్మ కథలు చెప్తూనే ఈ ఇంట్లో వాళ్ళను నమ్మించావు, ఇక నీ కాకమ్మ కబుర్లు నమ్మటానికి వినటానికి ఇక్కడ ఎవరూ లేరు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయావు, పద వెళ్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ షర్ట్ కలర్ పట్టుకొని లాక్కెళ్తూ ఉంటారు. నానా నానా అని చెప్పి చెర్రీ ఏడుస్తూ ఉంటాడు. ఇక చెర్రీ పోలీసులకు అడ్డుగా వెళ్ళి, ఒక్క నిమిషం ఆగండి, మా నాన్నతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. నానా నువ్వేం బాధపడకు, నిన్ను నేను విడిపిస్తాను నానా, నిన్ను నేను విడిపిస్తాను, నువ్వు ఏ తప్పు చేయలేదని ఈ ఇంట్లో ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతాను నానా, మా నాన్నంటే ఏంటో నాకు తెలుసు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అయిపోయిందా, ఇక తీసుకెళ్ళొచ్చా అని చెప్పి ఏసీపీ సూర్య చెర్రీని అడుగుతూ ఉంటే ఇక చెర్రీ ఏం మాట్లాడు. ఇక షర్ట్ పట్టుకొని కృష్ణప్రసాద్ని తీసుకెళ్లి పోలీస్ జీబుకిస్తారు. ఇక శరత్చంద్ర బాధపడుతూ ఉంటే, ఇన్ని రోజులు మన కళ్ళ ముందే ఉంటూ ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు బావా, కేపీ ఇలాంటి వాడు అనుకోలేదు. శోభక్క కేపీని సొంత తమ్ముళ్ళ చూసుకుంది, అలాంటి కేపీ అసలు ఇలా చేస్తాడని నేను కల్లో కూడా ఊహించలేదు బావా అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర మీరా దగ్గరకు వెళ్ళి, అమ్మ మీరా, నీకు నేనున్నాను, నీ భర్త చనిపోయాడు అనుకోమ్మా, ఇక నీ భర్తకు ఈ ఇంట్లో స్థానం లేదు, ఈ రోజు కాకపోయినా వాడికి కోర్టు తప్పకుండా ఉరిశిక్ష వేస్తుంది, ప్లీజ్ అమ్మా మీరా, ఆ కేపీ గురించి ఆలోచించకు, కేపీ గురించి బాధపడకు, నీ పిల్లల్ని చూసుకొని నువ్వు సంతోషంగా ఉండమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అన్నయ్య, ఆయన ఇలాంటి పని చేశారంటే నేను నమ్మలేకపోతున్నాను. ఆయనకు ఆ శారదంటే ఇష్టం కాదనట్లేదు, కానీ ఆయన ఇంత మూర్ఖంగా ఎప్పుడు ఆలోచించరన్నయ్య అని చెప్పి మీరా అంటుంది. మీరా, ఏంటి మీరా, సాక్ష్యం దొరికిన తర్వాత కూడా నువ్వు అలా అంటున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏమో వదినా, నాకు తెలిసిందైతే అదే, ఆయన చాలా మంచివాళ్ళు, కాకపోతే ఆయనకు శారదంటే చాలా ఇష్టం, ఆయనలో ఉన్నది నాకు నచ్చంది అదొక్కటే అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఎందుకు మావయ్య, మా నాన్న ఏ తప్పు చేయలేదంటే మీరు కాస్త కూడా వినిపించుకోవట్లేదు, నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోలేని పరిస్థితిలో మీరున్నారు అని చెప్పి చెర్రీ అంటాడు. రే చెర్రీ, నా కూతురికి భర్తవని నిన్ను వదిలేస్తున్నాను, లేకపోతే మీ నాన్న ఎక్కడికైతే వెళ్ళాడో నిన్ను కూడా అక్కడికే పంపించేవాణ్ణి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. పంపించండి మావయ్య, ఆ అపూర్వ అత్తయ్య మాటలు నమ్మి అందరినీ కూడా పోలీస్ స్టేషన్కే పంపించండి. మీరు అపూర్వ అత్తయ్య, మీ కూతురు నక్షత్రం మాత్రమే సంతోషంగా ఉండండి, మేము మా నాన్న ఏమైతే మీకేంట్లే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే చెర్రీ, ఇలా మాట్లాడావనుకో నిన్ను నేను చంపేస్తాను. అపూర్వ లోపలికి వెళ్దాం పదా అని చెప్పి శరత్చంద్ర అపూర్వని తీసుకుని లోపలికి వెళ్తాడు. ఆ కృష్ణప్రసాద్కి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇక్కడ పెట్టు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక కృష్ణప్రసాద్ బట్టలు, అలాగే కృష్ణప్రసాద్ ఫోటోలు, కృష్ణప్రసాద్ వస్తువులన్నీ కూడా ఒక దగ్గర పెడతారు. వీటిని తీసుకొని బయటికి రా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక శరత్చంద్ర అపూర్వ ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్కి సంబంధించిన వస్తువులన్నీ కూడా బయటికి తీసుకొని వస్తారు. అపూర్వ అగ్గిపెట్టెక్కడా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. పిన్ని అగ్గిపెట్టె తీసుకురా అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఇక గోరింటాకు వెళ్ళి అగ్గిపెట్టె తీసుకురాగానే కృష్ణప్రసాద్ వస్తువులన్నీ కూడా శరత్చంద్ర తగలబెడుతూ ఉంటాడు. ఈ రోజు నుంచి ఆ కేపీ పేరు ఈ ఇంట్లో వినపడటానికి వీల్లేదు. నా దృష్టిలో ఆ కేపీ చచ్చిపోయాడు. అమ్మ మీరా, నీ నుదుటిన ఉన్న ఆ బొట్టుని చెరుపుకో. నీ భర్త కేపీ చచ్చిపోయాడమ్మా, చచ్చిపోయాడు. అపూర్వ, మీరాని తీసుకెళ్ళి ఆ బొట్టు చెరుపు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవును అపూర్వ, నేను చెప్తుంది నువ్వు విన్నది నిజమే. నా దృష్టిలో ఆ కేపీ చచ్చిపోయాడు. నా చెల్లెలు నా కళ్ళ ముందు బొట్టు పూలతో కనిపిస్తుంటే ఆ కేపీ నా భార్యను చంపింది నా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అది నేను తట్టుకోలేవను అపూర్వ, తట్టుకోలేవను. ప్లీజ్ అమ్మా మీరా, నేను చెప్పిన విధంగా మీ వదినతో వెళ్ళు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక అపూర్వ రా మీరా వెళ్దాం అని చెప్పి మీరాని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. మీరా ఏడుస్తూ ఉంటే, మీరా మీ అన్నయ్య కోపంలో ఉన్నారు, కోపం తగ్గిన తర్వాత అన్ని విషయాలు ప్రశాంతంగా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మీ అన్నయ్య కోరుకున్న విధంగా ఈ తెల్ల చీర కట్టుకో మీరా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మీరా ఏడుస్తూ వదినా అని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ అమ్మా మీరా కాస్త అర్థం చేసుకో అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది.
ఇక అప్పుడే చెర్రీ వచ్చి, అమ్మా వీళ్ళ వలలో నువ్వు పడటానికి వీల్లేదు, వద్దమ్మా, మామయ్య అత్తయ్య చెప్పినట్టు నువ్వు చెయ్యొద్దమ్మా అని చెప్పి చెర్రీ అంటాడు. రే చెర్రీ, నోరు మూసుకొని బయటికి పోరా అని చెప్పి అపూర్వ అంటుంది. వెళ్ళు మీరా, మీ అన్నయ్య కోరుకున్న విధంగా నువ్వు తెల్ల చీర కట్టుకొనిరా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మీరా ఏడుస్తూ తెల్ల చీర కట్టుకొని బయటికి వస్తుంది. మీరాను చూసి అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. ఒరే కేపీ, నన్ను ఇరికించాలని చూసావు కదా, ఇక నాకు ఆ భూమి ఒక్కటే అడ్డుగా ఉంది. నిన్ను ఎలా అయితే ఆ చెరసాలకు పంపించానో భూమిని కూడా త్వరలోనే చెరసాలకు పంపిస్తాను. ఇద్దరిని ఉరి శిక్ష వేయించి మరీ చంపిస్తాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మీరా ఏడుస్తూ ఉంటే, మీరా ఏడవకు మీరా, ఆ నుదుటిన ఉన్న బొట్టు కూడా తీసేయి అని చెప్పి అపూర్వ అంటుంది. వదిన నా వల్ల కావట్లేదు అని చెప్పి మీరా అంటుంది. ఇక అప్పుడు అపూర్వ మీరా నుదుటిన ఉన్న బొట్టు తీసి, రా మీరా మీ అన్నయ్య దగ్గరకు వెళ్దాం అని చెప్పి అపూర్వ మీరాని తీసుకుని శరత్చంద్ర దగ్గరకు వస్తుంది. బావా అని చెప్పి పిలవటంతో శరత్చంద్ర మీరాని విధవరాలిగా చూసి, అమ్మ మీరా, ఈ అన్నయ్య మాటకు గౌరవం ఇచ్చి ఆ కేపీని నీ మనసులో నుంచి తీసేసి ఆ కేపీ చచ్చినట్టుగా ఒప్పుకున్నందుకు నాకు సంతోషంగా ఉందమ్మా మీరా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఈ అన్నయ్య నీకు ఎప్పటికీ తోడుగా ఉంటాడమ్మా, నువ్వేం బాధపడకు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇక మీరా ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య, నాన్నలేని ఈ ఇంట్లో నేను ఉండలేను అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. ఎవరికైతే ఈ ఇంట్లో ఉండటం ఇష్టం లేదో మొహమాటం లేకుండా వెళ్ళిపోవచ్చు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా, వాళ్ళు మన మీరా పిల్లలు, అలా మాట్లాడతావేంటి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మనపైన ప్రేమ లేనప్పుడు, వాళ్ళ నాన్నపై మాత్రమే ప్రేమ ఉన్నప్పుడు అలానే మాట్లాడాలి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బిందు, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది మన శోభాచంద్ర అత్తయ్య ఆస్తి. శోభచంద్ర అత్తయ్య కష్టపడి కట్టించిన ఇల్లు. ఈ ఇంట్లో మనం ఉంటున్నాము. నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపించే వరకు మనం ఇక్కడే ఉంటున్నాము. నాన్న పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాతే మనం ఇక్కడి నుంచి వెళ్తాము. ఈ పెద్ద మనిషి శరత్చంద్రకు ఈ అపూర్వ అంటే ఏంటో, నానంటే ఏంటో తెలిసే రోజు వస్తుంది. ఇప్పుడు చెప్తున్నాను విను మావయ్య, శోభచంద్ర అత్తయ్యను చంపింది అపూర్వ, అపూర్వ, అపూర్వ అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. రే చెర్రీ, నా భార్యనే అంత మాట అంటావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అపూర్వ అత్త మాయలో ఉండి నీ కళ్ళు మూసుకుపోయాయి మావయ్య. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నిజం తెలుస్తుంది. ఆ రోజు నీకు మా నాన్న ఏ తప్పు చేయలేదని అర్థమవుతుంది. ఆ రోజు నువ్వు ప్రాయశ్చిత్త పట్టం తప్ప ఏమీ ఉండదు మావయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. రే చెర్రీ, ముందిక్కడి నుంచి పోరా, లేకపోతే నేను నిన్ను చంపేస్తానురా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మా నాన్ని జైలుకు పంపించేశారు, నన్ను చంపేస్తారు, మా అమ్మని మా చెల్లిని ఏం చేస్తారు మావయ్య అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. రే చెర్రీ, మామయ్యతో అనవసరంగా గొడవ పడకురా, పదరా లోపలికి వెళ్దాం అని చెప్పి మీరా ఏడుస్తూ చెర్రీని తీసుకొని లోపలికి వెళ్తుంది.
అమ్మా నువ్వైనా నమ్మమ్మా, నాన్న ఏ తప్పు చేయలేదమ్మా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అందుకు సాక్ష్యం ఆధారం కావాలి కదా చెర్రీ అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏసీపీ సూర్య కృష్ణప్రసాద్ని తీసుకెళ్లి సెల్లో కూర్చోబెట్టి, రే కృష్ణప్రసాద్, మా అన్నయ్యను చంపించింది నువ్వే కదరా, మా అన్నయ్య ఏం తప్పు చేశాడురా, మా అన్నయ్య తన డ్యూటీ తను చేశాడు అంతే కదరా, మా అన్నయ్యను చంపిన నిన్ను బ్రతకనివ్వనురా, బ్రతకనివ్వను అని చెప్పి ఏసీపీ సూర్య కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటాడు. ప్లీజ్ సార్, నేను చెప్పేది వినండి, అసలు మీ అన్నయ్య ఎవరో కూడా నాకు తెలీదు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. తప్పు చేసిన ప్రతి ఒక్కడూ చెప్పే మాటే నువ్వు చెప్తున్నావురా, మా అన్నయ్యను చంపినా నీకు ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక ఏసీపీ సూర్య నిజం ఒప్పుకో ఒప్పుకో అని చెప్పి కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటాడు. మీరు ఎన్ని కొట్టినా ఎంత చంపినా కూడా నా నోటి నుంచి వచ్చే ఒకే ఒక్క మాట మీ అన్నయ్య ఎవరో నాకు తెలీదు తెలీదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక మరోవైపు భూమి పోలీస్ స్టేషన్కు వస్తుంది. ఏసీపీ గారు ఏసీపీ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏసీపీ గారు ఆ సెల్లో ఉన్నారు అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఏసీపీ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఓ భూమి గారా రండి లోపలికి అని చెప్పి ఏసీపీ సూర్య అంటూ ఉంటాడు. ఇక భూమి ఏసీపీ సూర్య దగ్గరకు వెళ్ళగానే, మీ అమ్మ శోభచంద్ర గారిని మా అన్నయ్యను చంపిన నేరస్తుడు ఇతనే అని చెప్పి కృష్ణప్రసాద్ని ఏసీపీ సూర్య భూమికి చూపిస్తూ ఉంటాడు. భూమి కృష్ణప్రసాద్ని చూసి మోయ మోయ అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి గారు, మీరు చెప్పిన ప్లాన్ని అమలు చేశాను, దాంతో ఆ రత్నం దొరికిపోయి అసలైన నేరస్తుడు కృష్ణప్రసాద్ పేరు చెప్పేసింది. ఈ కృష్ణప్రసాద్కి ఉరిశిక్ష పడేలా చేస్తాను భూమిగారు, మీరు కంగారు పడకండి, మీ అమ్మ ఆత్మకు మా అన్నయ్య ఆత్మకు శాంతి కలిగేలా చేస్తాను అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. అయ్యో ఏసీపీ గారు, ఈయన మా మావయ్య. కృష్ణప్రసాద్ మావయ్య అంటే మా అమ్మకు చాలా ఇష్టం, మా అమ్మన్న కూడా మామయ్యకు చాలా ఇష్టం, ఇద్దరూ సొంత అన్న చెల్లెల్లా ఉండేవాళ్ళు. అలాంటి మా మామయ్య మా అమ్మను చంపటం ఏంటి అని చెప్పి భూమి అంటుంది. ఈ కృష్ణప్రసాద్ మీ అమ్మ శోభచంద్ర గారిని చెల్లెలు అనే పేరుతో మోసం చేశాడు, మీ అందరినీ కూడా అలానే నమ్మించి మోసం చేస్తున్నాడు అని చెప్పి ఏసీపీ సూర్య భూమితో చెప్తూ ఉంటాడు. మీరు ఎన్ని మా మామయ్య గురించి చెప్పినా కూడా నేను నమ్మను, మా మామయ్య అంటే ఏంటో నాకు తెలుసు, మా మామయ్య మా అమ్మను చంపలేదు, మా అమ్మను ఎవరు చంపారో కూడా నాకు తెలుసు, కానీ ఎవిడెన్స్ లేకపోవడం వల్లే మీకు చెప్పట్లేదు అని చెప్పి భూమి అంటుంది. భూమి గారు మీరు పొరపాటు పడుతున్నారు అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. మీకు కరెక్ట్ ఎవిడెన్స్ తీసుకొచ్చి మా మామయ్య నిర్దోషని నిరూపిస్తాను, అప్పటి వరకు మా మామయ్యను ఏం చెయ్యకండి ప్లీజ్, నాకు కాస్త సమయం ఇవ్వండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీరు నన్ను సేవ్ చేశారు కాబట్టి నేను మీరు కోరుకున్న విధంగా మీకు కాస్త సమయం ఇస్తున్నాను. ఈలోగా ఈ కృష్ణప్రసాద్ నేరస్తుడు కాదని నిరూపించండి, అప్పుడే ఇతనికి శిక్ష పడకుండా ఉంటుంది, లేకపోతే ఇతనికి ఖచ్చితంగా జైలు శిక్ష వేపిస్తాను అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. సరే ఏసీపీ గారు అని చెప్పి భూమి అంటుంది.
మావయ్య మీరు బాధపడకండి, అమ్మను చంపింది అపూర్వ అని ఆ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ కెమెరా రిపేర్కి ఇచ్చాను, ఇప్పుడే వెళ్ళి ఆ కెమెరా తీసుకొస్తాను మావయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.